వ్యక్తి సురేందర్ బాబు గారు. నేను సురేందర్ బాబు గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నా. లోకేష్ గారు కానీ సురేందర్ బాబు గారు కానివ్వండి, వేదిక మీద ఉన్న మనందరం కూడా ఈరోజు ఇక్కడ కూర్చోగలుగుతున్నాం అంటే దానికి కారణం మన ముందరున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఇంతేకాదు, మా అందరి ముందల అనేక మంది సీనియర్ నాయకుల త్యాగాలు ఉన్నాయి. ఇటుక ఇటుక పెట్టి పార్టీ వ్యవస్థని బలోపేతం చేశారు. మీరు చూశారు యోగాంధ్రం అని ఎట్టు చేశాము, దాని తర్వాత సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ ఎట్టు చేశాము, మీరు అందరూ చూశారు. కూర్చోండి స్వామి. అప్పుడు ప్రధానమంత్రి గారి కార్యాలయం నాకు ఫోన్ చేసి, అరే ఒక్క ప్రోగ్రామ్ చేయమంటే ఇట్లా ఎట్లా చేస్తారు రాబాయ్ అంటే, మేము చెప్పిన మా ట్రైనింగ్ అలా ఉంటుంది, ఇది తెలుగుదేశం పార్టీ, మేము పుట్టిన దగ్గర నుంచి మేము నేర్చుకుంది ఒకటే, పని చేస్తాం, పట్టుదలతో ఒక కమిట్మెంట్తో పనిచేస్తాం. ఈరోజు పార్టీ స్థాయికి వచ్చింది. ఈరోజు మీ లోకేష్కి ఇంత గౌరవం దక్కిందంటే దానికి కారణం మన ముందల పార్టీ కోసం కష్టపడిన వారు, దాని తర్వాత ఇప్పుడు పనిచేస్తున్న కార్యకర్తలు. మీరు లేకపోతే మేము ఎవరం కాదు, మేము ఇర్రెలవెంట్ ఇక్కడ. అందుకే సీనియర్ని జూనియర్ని నేను సమానంగా గౌరవిస్తా, కానీ పనిచేసిన వాళ్ళనే ప్రోత్సహిస్తా. అవునా కదా? అది చాలా అవసరం. మళ్ళీ నేనేమన్నా అంటే నేను అన్నా నేను ఈ సంవత్సరం బ్యాచ్ అంటారు, నవ్వుతున్నారు అందరు. కరెక్టే, సీనియర్ని గౌరవిస్తా, కానీ పని చేయాలి. మన బూత్లో మెజారిటీ తీసుకురావాలి. మా నియోజకవర్గం మంగళగిరిలో సుమారుగా రెండు వందల తొంభై బూతులున్నాయి. అంత మెజారిటీ వచ్చినా నాకు ఇరవై ఒక్క బూతుల్లో మైనస్ వచ్చింది. ఇరవై ఒక్క బూతుల్లో మైనస్ వచ్చింది. సమీక్ష చేశా, చర్చించాం, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా అధిగమించుకుని ముందరికి వెళ్ళాలన్న ఆలోచనతో మేము పనిచేస్తున్నాం. ఏదో తొంభై ఒక వేల మెజారిటీతో గెలిచేసాను కాలు రెగరేసుకుని నేను తిరగట్లా. మనం ఎదిగే కొద్దీ తగ్గి ఉండాలి. మన డిక్షనరీ నుంచి అహంకారం అన్న పదం తీసేయాలి స్వామి. అహంకారంతో నూట యాభై ఒకటి ఏమైంది? ఏమైంది? పదకొండు. అహంకారంతో పక్కనున్న ఇల్లులో లైట్ బల్బే వెలగట్లా. ఏం మాట్లాడారండి?
బాబు గారిని అవమానిస్తారా? యాభై మూడు రోజులు బంధిస్తారా? అందరికీ తల్లి లాంటి భువనేశ్వరమ్మను అవమానిస్తారా? వదిలిపెట్టం భయ్యా, ఎందుకు కంగారు? వీళ్ళు ఎంత దొంగలంటే అందరూ అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళెంత దొంగలంటే మొన్న శ్రీకాకుళంలో ఒక గుడిలో, కాశీబుగ్గన్న వెంకటేశ్వర స్వామి గుడిలో తొమ్మిది మంది భక్తులు చనిపోయారు. పాప అక్కడున్న పాండా గారు వెంకటేశ్వర స్వామిని ప్రజల దగ్గర తీసుకొద్దామని ఆయన భూమి సుమారుగా పన్నెండు ఎకరాల్లో ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన గుడి నిర్మించారు. పొరపాటు జరిగింది, తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. అక్కడున్న మా శిరీషక్క కానీ, ఎమ్మ స్పీడ్గా మా అచ్చన్న కానీ, మన అచ్చన్న బాగా చిక్కిపోయాడు బా, సన్నగా అయిపోయాడు ఇప్పుడు అచ్చన్న కానీ, తర్వాత రాము, మన రాము నాయుడు, రాము కానీ, నేను కానీ, అనితమ్మ కానీ అందరం వెళ్ళాం. అన్ని కార్యక్రమాలు చేసుకున్నాం, కుటుంబానికి అండగా నిలబడ్డాం, ప్రోగ్రాం ఫినిష్ చేసుకున్నాం. అయిన తర్వాత పాండా గారు మీడియా అందరితో మాట్లాడితే ఇంతమంది వస్తారని నాకు తెలియదు, దేవుడే ఇంతమంది తీసుకొచ్చారు అని ఆయనే చెప్పారు. కానీ దాన్ని ఒక ఫేక్ వీడియో తయారు చేసి పాండా గారు ఏదో చెప్పినట్లు నేను పర్మిషన్కి అప్లై చేశాను, కానీ వీళ్ళు సెక్యూరిటీ ఇవ్వలేదని చెప్పేవారు. అంటే ఎలాంటి అబద్ధాలు చెప్తారో దయచేసి గమనించాలి. గతంలో చూసాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఒక అబద్ధం చెప్పారు. ముప్పై నాలుగు మంది ఒకే సామాజిక వర్గం చెందిన వాళ్ళు డిఎస్పీల్ని ప్రమోషన్ ఇచ్చామని చెప్పారు. అవునా కదా? చెప్పారా లేదా? తర్వాత తేలింది ఏంటి, నలుగురే ఉన్నారు ఆ సామాజిక వర్గానికి చెందిన వారని. అంటే చూడండి, అబద్ధాన్ని ఎంత బాగా చెప్పగలుగుతారో వాళ్ళు. మనం నిజం అంటే చెప్తే చాలు స్వామి, మనం చేసే పనులు అంటే చెప్పాలి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.